హీరో నాగచైతన్య నుంచి డైవోర్స్ తీసుకున్న హీరోయిన్ సమంతపై నెటిజన్లు చేస్తున్న ట్వీట్ల దాడి ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇటీవల పుష్ప చిత్రంలో సమంత చేసిన ఊ అంటావా మామా ఊహు అంటావా ఐటమ్ సాంగ్ సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. ఈ పాటలో ఆమె నటించడాన్ని తప్పుపడుతూ నెటిజన్లు మరింత రెచ్చిపోతున్నారు. పెళ్లి చేసుకోవటం, వివాహ బంధంలో కొనసాగటం, దంపతులుగా విడిపోవటం అనేవి ఏ జంటకు సంబంధించి అయినా పూర్తిగా వారి వ్యక్తిగత అంశం. సెలబ్రిటీలు కాబట్టే మా ఇష్ట ప్రకారమే వాళ్ళు నడుచుకోవాలి అని ఫ్యాన్స్ కోరుకోవటం విడ్డూరం. డైవోర్స్ తీసుకోవటం నేరమనే స్థాయిలో సాధిస్తూ ఉండటం అనుచితం. సమంతను వింత వింత కామెంట్స్ తో ట్రోల్ చేస్తూనే ఉన్నారు నెటిజన్స్. వీరికి తనదైన స్టైల్లో ఘాటుగా స్పందిస్తూ రిప్లై ఇస్తుంది సమంత. రీసెంట్ గా ఓ నెటిజన్ ఈ అమ్మడిని సెకండ్ హ్యాండ్ గా వర్ణిస్తూ ట్వీట్ చేశాడు. ఈ అంశం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దుకుందర్ అనే వ్యక్తి సమంతను ట్విట్టర్లో ట్యాగ్ చేస్తూ సమంత డైవర్స్ తీసుకున్న ఓ సెకండ్ హ్యాండ్ ఐటమ్ అని, డైవర్స్ పేరుతో ఓ జెంటిల్ మ్యాన్ నుంచి వితౌట్ ట్యాక్స్ 50 కోట్ల రూపాయల్ని దోపిడీ చేసిందని కామెంట్ చేశాడు. దీనికి బ్యూటీ సమంత కూడా యమఘాటుగానే రిప్లై ట్వీట్ పెట్టింది. గాడ్ బ్లెస్ your soul అని ట్వీట్ చేసింది. దాంతో ఆ నెటిజన్ తన ట్వీట్ ని డిలీట్ చేసేశాడు. సమంత ధైర్యాన్ని అభినందిస్తున్నారు కొందరు నెటిజన్లు. ఆమెకు వ్యక్తిగత ప్రైవసీని ఇవ్వాలనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. టిట్ ఫర్ టాట్ లా సమంత పెట్టిన ట్వీట్ ఆకతాయిలకు చెంపపెట్టు అంటున్నారు నెటిజన్స్.